Wine కండోమ్తో పోటీ పడడం ఏంటి అనుకుంటున్నారా? దీనికి చాలా కారణాలున్నాయి. అసలు wine పేరు చెబితే ముందుగా వినిపించేది ద్రాక్ష, తర్వాత అనేక రకాల పళ్లతో వైన్ని తయారు చేస్తున్నారు నిర్వాహకులు. తాజాగా అరటి, బొప్పాయి, దానిమ్మలతో కూడా wine తయారు చేస్తున్నారు. అయితే wine తయారు అనేది అనేక పద్ధతుల్లో జరుగుతుంది. ముఖ్యంగా పులియబెట్టడం అనేది ఇందులో అతిపెద్ద చర్య. ఈ పులియబెట్టడం అనేది అనేక పద్ధతుల్లో జరుగుతుంది. తాజాగా క్యూబాకు చెందిన ఓ వ్యక్తి wine పులియబెట్టి జాడీలకు మూతలుగా ఏం వాడుతున్నారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మామూలుగా గాజు జగ్గులతో వైన్ని సుమారు 50 రోజులు పులియబెడతారు. వాటిలోని గాలి బయటకు వెళ్లకుండా మూతగా గుడ్డని లేదా ప్లాస్టిక్ ట్యాప్ని పెడతారు. కానీ జగ్గులపైన మూత కోసం విచిత్రంగా కండోమ్లను వినియోగిస్తున్నాడు ఈ వ్యక్తి. కండోమ్స్ ని మూతలుగా పెట్టడం వల్ల wine బాగా తయారైందో లేదో ఈజీగా తెలుసుకోవచ్చు అంటున్నాడు ఆ వ్యక్తి. అది ఎలా అంటే, wine పూర్తిగా పులిసిన తర్వాత జగ్గుపై మూతగా ఉంచిన కండోమ్ వంగిపోతుందని చెప్పాడు. అవి బాటిలింగ్ ప్లాంట్ కు పంపుతామని వివరించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.